మేము వచ్చినప్పుడు మాకైతే ఆదరణ ఇక్కడ ప్రతి సంవత్సరం దొరుకుతుందో ఆ ఆదరణకి మేమందరం కృతజ్ఞత మీకు అందరికీ. ఎందుకంటే ఆయన ఎన్ని షెడ్యూల్ బిజీ ఉన్నా కూడా ఆయన ఇక్కడికి మాకు నిన్న ఫోన్ చేసి రండి అని అనడము, ఆహ్వానించడము, ప్లస్ ఈ యొక్క మహత్ కార్యక్రమంలో ఆయన ప్రతి సంవత్సరం, మొన్న మాకు ఎవ్రీ 2 ఇయర్స్కి ఎలక్షన్ అవుతుంది. లాస్ట్ ఒక 3 మంత్స్ బ్యాక్ ఇక్కడ నిజామాబాద్ నుంచి చాలామంది వచ్చిండ్రు, అందరు వచ్చిండ్రు. ఆ ఎలక్షన్లో మీరందరూ చాలామందితో పాటు సూర్యన్న కూడా ఆ ఎలక్షన్లో ముఖ్య అతిథి రావడము, మమ్మల్ని అందరినీ ఆ ఎలక్షన్లో ఆయన ఎన్నుకోవడము, మళ్ళీ నాకు ఈ టైం కూడా ప్రెసిడెంట్ పదవి కట్టబెట్టడము, ఆరు దానికి నేను సేవలు చేసుకోవడము, ఆ ఎలక్షన్ రోజు కూడా నిజామాబాద్ నుంచి ఎన్ని పనులున్నా మీరు వచ్చిండ్రు, మాకు అది చాలా ఆనందం అనిపించింది. మీరు పోయిన తర్వాత మేము మీ గురించి అదే చర్చ జరిగింది, అరే అన్న ఎంత బిజీ ఉన్నా మనకు వచ్చిండు చేసిండు. అదే కాకుండా ఆ రోజు మేము మిమ్మల్ని అందరూ మేము సరిగ్గా మేము రిసీవ్ చేసుకోలేకపోయినాం. మీరు ఆ రోజు పాపం చాలా దూరం నుంచి వచ్చారు, ఎక్కువ టైం కూడా మీతో ఇవ్వలేకపోయింది, ఎందుకంటే అక్కడ అన్ని షెడ్యూల్ చాలా టైట్ ఉండే, ఆర్ ప్రోగ్రామింగ్ ఎక్కువ ఉండే. అన్న వచ్చిండు, మాకు ఒక రకంగా ఒక మెరుపులాగా వచ్చినట్టు మెరుపులాగా వచ్చిండు. ఆయన కూడా మీ అందరికీ నేను ఆ రోజు వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్పలేకపోయినా మీ అందరికీ ధన్యవాదాలు. స్వామి శరణమయ్య.
మనందరికీ కూడా తెలుసు, ఎగ్జిబిషన్ గ్రౌండ్లో అంటే అంగరంగ వైభవంగా గొప్పగా కూడా అయ్యప్ప పూజ చేయడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం ఉందా లేదా కానీ గత సంవత్సరం మనం అందరం కూడా పోయినాం.
లేదు లేదు, పోయింది, వచ్చింది. ఈసారి పెట్టలేరు. ఈసారి అది సొసైటీ ఎగ్జిబిషన్ సెక్రటరీ మారిండు.
అదే పర్లేదు పర్లేదు పర్లేదు. ఎవరు సాయం సహకారాలు చేయదలుచుకున్నారో వెంసాని రవి గారికి, స్వామి గురుస్వామికి ఆర్పన్ హోమ్ అనాథాశ్రమం అధ్యక్షులు విజయ్ భాస్కర్ స్వామికి మరియు సెక్రటరీ విజేంద్ర రెడ్డి గారికి, సంతోష్ గారికి, వై సంతోష్ గారికి మరియు వేదిక ముందున్న ఇతర స్వాములకు, వేదిక ముందున్న నిజామాబాద్ అయ్యప్ప స్వాములందరికీ పాదవందనం చేస్తూ, భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమాజం అంటే 24x7 కాదు, 24x365, 360 రోజులు కూడా గురుస్వామి చెప్పినట్లు అనాథ పిల్లలకు గోసేవ, ఉస్మానియా హాస్పిటల్లో నిరంతరము ఏ పండుగ వచ్చినా ఏది వచ్చినా కానీ ఎక్కడ ఆటంకం కలగకుండా, అదేవిధంగా రాష్ట్రంలో ఎటువంటి ఆపద వచ్చినా మేమున్నాం అనే విధంగా భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమాజం గత అనేక సంవత్సరాల నుండి సేవ చేయడము, ఆ సంస్థతోటి మనం అనుబంధం ఏర్పరచుకోవడం అనేది నిజంగా మన అదృష్టంగా భావిస్తూ, ఎందుకంటే 365 రోజులు ఎందుకంటున్నా దాంతోపాటు కరోనా సమయంలో కనీ విని ఎరగని రీతిలో చాలామంది సేవ చేసినాం, మనం కూడా చేసినాం, ప్రకాశ్ అన్న కూడా తన వంతు తన చేసిండు. కానీ ఎవరికైతే కరోనా సోకిందో వారింటికి వెళ్ళి ఫుడ్ ఇవ్వడం అనేది అది భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమాజానికి దక్కిందని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. నిరంతరం ఏదన్నా కానీ ఏదన్నా సేవ అంటే మేమున్నాం. ఇక గత జనవరి 22న 500 సంవత్సరాల తర్వాత, 500 సంవత్సరాల నిరీక్షణ తర్వాత బాలరాముడు అయోధ్యలో వెలిసినప్పుడు భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమాజానికి అన్నదాన కార్యక్రమము అవకాశం రావడము, 12 రోజులు 24 గంటల సేవ, 24 గంటలు అన్నదానమా అల్పాహారమా ఏదో ఒకటి. ప్రొద్దున 3 గంటలకు ప్రారంభిస్తే రాత్రికి నేను అనుకుంటా మళ్ళీ ఒక గంట సేపు 24 గంటల బ్రేక్ ఉందో లేదో. అక్కడున్న సంస్థ గుర్తించి మీరు అయ్యప్ప ఆలయం నిర్మించడానికి మేము స్థలము కేటాయిస్తామంటే నిజంగా వాళ్ళ సేవ ఎంత గొప్పదో మనమందరం కూడా వాళ్ళ సేవనే మార్గదర్శకం మనందరికీ. మనము ప్రత్యక్షంగా మనం అక్కడ సేవ చేద్దామంటే అవకాశం లేదు. ఇంతకుముందు మనం చూసేది చాలామంది ఆంధ్ర వాళ్ళు, గుంటూరు వాళ్ళు అనేక మంది సేవ చేస్తే ట్రావంకూర్ దేవస్థానం నుండి అవన్నీ కూడా క్యాన్సిల్ చేసిండ్రు. సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళి తప్పకుండా మేము అన్నదానం సేవ చేస్తామన్న ఒక దృఢ సంకల్పం ఏదైతే బాస్కుందో అక్కడ కూడా సుప్రీంకోర్టులో కూడా ఫేవరబుల్గా తీసుకొచ్చుకొని మేము అన్నదానం చేస్తాము అనే సంకల్పం ఏదైతే ఉందో ఎక్కడ ఆటంకం కలగకుండా, ఏ సంవత్సరం ఆటంకం కలగకుండా కూడా అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మనం ఎంత ఖర్చు పెట్టినా ఎంత ఇచ్చినా కానీ అక్కడ మనకు అవకాశం లేదు. వారు చేస్తున్న సేవలో వాళ్ళు 365 రోజులు చేస్తూ ఉన్నారు, గోసేవలు చేస్తూ ఉన్నారు. 35 మంది 40 మంది అనాథ పిల్లలకు కంటిన్యూగా వాళ్ళకు అనాథ పిల్లలని పెద్ద చేసి చదువు చెప్పి ఉద్యోగాల వరకు కూడా తీసుకెళ్తూ ఉన్నారు.
కనుక గత 3 సంవత్సరాల నుండి ఏదైతే మన ఇందూరు అయ్యప్ప సేవా సమాజం నుండి కానీ ఇందూరు అయ్యప్పల నుండి ఏదైతే సేవ చేస్తూ ఉన్నామో ఈ సంవత్సరం కూడా, ఎందుకంటే బాస్ తలుచుకుంటే కూర్చున్న దగ్గర కూడా ఈరోజు నిధి సేకరణ చేయొచ్చు. కానీ వాళ్ళు ఇక్కడికి మనకు వచ్చిందంటే నిజంగా మన అదృష్టమే. నిజామాబాద్ కామారెడ్డిలో అనేక సంవత్సరాల నుండి సేవ జరుగుతూ ఉంది. మన దగ్గర ఇది 3వ సంవత్సరం అనుకుంటా. కనుక ఏదో ఉడతాభక్తిగా వాళ్ళు చేస్తున్న దాంట్లో మన వంతు సహకారం గత 2 సంవత్సరాల నుండి చేస్తూ ఉన్నాం. ఇది 3వ సంవత్సరము. తప్పకుండా ఒక గుర్తింపు ఉండే విధంగా మనము మన ఇందూరు నుండి 2 సంవత్సరాలు కూడా అంతా చాలామంది మంచి సహకరించారు. ఈ సంవత్సరం కూడా మనం వారికి సహకరించి అయ్యప్పకు సేవ చేసుకునే భాగ్యం కల్పించినందుకు వారికి మరియు ఆ టీం అందరికి కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ, గురుస్వామి ఇందూరు అయ్యప్ప సేవా సమాజము వానికి ఎప్పుడు కూడా ఇందూరు అయ్యప్పలం ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటాం. మీకు ఎప్పుడు ఏదైనా కానీ మేము ఉన్నామని ఇక్కడ, ఎందుకంటే మీరు ఒక మాట అన్నారు, ఈరోజు మాల వేసుకున్న తర్వాత.